ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగులు మరియు పెన్షనర్లకు సంబంధించిన 2018 జూలై మరియు 2019 జనవరి టీఏడిఆర్ బకాయిల వివరాలను మరింత సులభంగా అర్థమయ్యేలా వివరిస్తున్నామండి. గతంలో మనం కొన్ని బేసిక్ పేలకు సంబంధించిన వివరాలను మాత్రమే చర్చించుకున్నాం. అయితే చాలామంది మిగిలిన బేసిక్ పేలకు కూడా లెక్కలు చెప్పమని కోరడంతో ఈ ప్రత్యేక వీడియోను మీ ముందుకు తెస్తున్నాం. ఈ లెక్కలు ప్రధానంగా 30 నెలలు అంటే జూలై 2018 నుండి మరియు 30 నెలలు జనవరి 2019 నుండి కలిపి మొత్తం 60 నెలల కాలానికి సంబంధించినవి. ఈ పాత పిఆర్సీ బేసిక్ పే ఆధారంగా మీకు ఎంత మొత్తం వస్తుందో సులభంగా తెలుసుకోవచ్చు. వివిధ బేసిక్ పేల వారీగా అరియర్స్ వివరాలు ఎలా ఉన్నాయంటే, బేసిక్ పే 25,425 రూపాయలు. వీరికి జూలై 2018 నుండి 30 నెలలకు 24,000, అలాగే జనవరి 2019 నుండి 30 నెలలకు 23,979 రూపాయలు వస్తుంది. అంటే మొత్తం 60 నెలలకు కలిపి 47,970 రూపాయలు అందుతుంది. అలాగే బేసిక్ పే 25,450 రూపాయలు. వీరికి రెండు విడతల్లో తలో 24,000 చొప్పున మొత్తం 48,000 బకాయిలు వస్తాయి. అలాగే బేసిక్ పే 25,500 ఉన్నవారికి మొదటి 30 నెలలకు 24,000 రూపాయలు, తదుపరి 30 నెలలకు 24,060 రూపాయలు వస్తుంది. వీరికి వచ్చే మొత్తం 48,100 రూపాయలు. అలాగే బేసిక్ పే 25,600 ఉన్నవారికి వీరికి రెండు విడతల్లో 24,150 చొప్పున మొత్తం 48,300 అరియర్ అమౌంట్ వస్తుంది. అలాగే బేసిక్ పే 25,700 ఉన్నవారికి వీరికి ఒక్కో 30 నెలల కాలానికి 24,240 రూపాయల చొప్పున మొత్తం 48,480 రూపాయలు అందుతుంది. అలాగే బేసిక్ పే 25,850 రూపాయలు ఉన్నవారికి వీరికి ఒక్కో విడతకు 24,390 రూపాయల చొప్పున మొత్తం 48,780 రూపాయలు అరియర్స్ రూపంలో వస్తుంది. ఇలా మీ అరియర్స్ మీరే సులభంగా లెక్కించుకోవచ్చు. మీ బేసిక్ పే ఈ పేర్కొన్న వాటిలో లేకపోయినా పర్వాలేదు, సులభంగా మీరే లెక్కించుకోవచ్చు. మీరు సులభంగా లెక్కించుకోవడానికి ఒక చిన్న సూత్రం ఉంది. అది ఏంటంటే, మీ పాత పిఆర్సీ ప్రకారం ఉన్న బేసిక్ పేను 1.8989తో గుణించినట్లయితే మీకు 60 నెలలకు వచ్చే మొత్తం అరియర్ ఎంతో తెలిసిపోతుంది. ఉదాహరణకు మీ బేసిక్ పే 25,550 రూపాయలు అనుకుంటే, ఈ విధంగా 1.8989తో లెక్కించుకున్నట్లయితే మీకు 48,516 రూపాయలు వస్తుంది. అలాగే ఈ అరియర్స్ అనేవి ప్రభుత్వం నిర్ణయించిన విడతల వారీగా మీ ఖాతాలో జమ చేయబడతాయి. పాత బకాయిల కోసం ఎదురుచూస్తున్న ఉద్యోగులకు మరియు పెన్షనర్లకు ఇది కొంత ఉపశమనం కలిగించే విషయమే. ప్రభుత్వం నుండి అధికారిక ఉత్తర్వులు మరియు మీ పేస్లిప్ ఆధారంగా ఖచ్చితమైన గణాంకాలను సరిచూసుకోవాలని సూచిస్తున్నామండి. ఇవి కేవలం అంచనాలు మాత్రమే.